అయ్యవారిపేటలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ. భారీగా పాల్గొన్న వివిధ పార్టీల నాయకులు, గ్రామ ప్రజలు. కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలుపుతున్న అంబేద్కర్ విగ్రహ కమిటీ సభ్యులు. అంబేద్కర్ ఆశయాలు కొనసాగించాలని కోరిన వక్తలు. అయ్యవారిపేటలో అంబరాన్నంటిన అంబేద్కర్ జయంతి వేడుకలు. భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా ములుగు జిల్లా వాజేడు మండలం అయ్యవారిపేట గ్రామంలో భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమం జై భీమ్ నినాదాల నడుమ అట్టహాసంగా జరిగింది. అయ్యవారిపేట అంబేద్కర్ విగ్రహ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో సిద్దూరు మాజీ సర్పంచ్ తెల్లం బుల్లేశ్వరరావు, ధర్మవరం ఉప సర్పంచ్ బొల్లె సూర్యం, చింతూరు మాజీ ఉప సర్పంచ్ బొల్లె కృష్ణార్జునరావు, వివిధ ప్రజా సంఘాల నాయకులు, పార్టీల నాయకులు, గ్రామ పెద్దలు, యువకులు, ప్రజలు భారీగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విగ్రహావిష్కరణ అనంతరం విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేశారు.
అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్క్స్ అంబేద్కర్.
వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత. కొనసాగిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని. కొనసాగిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను.
ఏ బాబు, కమిటీ సభ్యులందరూ కూడా చెప్తున్నా, కేక్ అంటే అందరికీ సరిపోవడం, నర్సరావుకే సరిపోవడం, నర్సరావు అనేది.